Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే నువ్వులు చెక్కి ఎలా చేయాలో ఈజీగా తెలుసుకుని ముందుగా అయితే నువ్వుల్ని ఫ్రై చేసుకున్నాను. లో ఫ్లేమ్లో మంచిగా వేగించుకున్నాను. తర్వాత అయితే ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. తీసుకుని ఒక 2 స్పూన్ల వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం చిటికెడంతా బేకింగ్ సోడా, వంట సోడా అనేది వేసుకుని పక్కన పెట్టుకున్నాను ఒక కప్పులో. ఇప్పుడైతే బెల్లం ముద్రపాకం వచ్చేటంత వరకు కూడా తీసుకోవాలి. ఇలా చేతితో తీస్తే మనకి ఇరిగేటట్టుగా మనం పాకం తీసుకోవాలి. తర్వాత అయితే మనం ముందు పెట్టిన బేకింగ్ సోడా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చిటికెడంతా చేసుకుంటే అప్పుడు మనకి పాకం అనేది రెడీ అయ్యేటట్టు అని అర్థం. మనకి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక కప్పులో వాటర్ తీసుకుని కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లో, లేకపోతే అది మాడిపోయి స్మెల్ వస్తుంది. కాబట్టి మనం నీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూ కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుని అయితే చెక్ చేసుకున్నాను. తర్వాత ముందు వేయించుకుని పెట్టుకున్న నువ్వులను అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో సోడా వేయడం వల్ల అలా వచ్చింది. కొంచెం టైంకి ఇది తయారైపోయిందని ఒక ప్లేట్లో ఆయిల్ అప్లై చేసుకుని వీటిని స్ప్రెడ్ చేసుకోవడం అని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవాలి. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.